రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంపట్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జోన్ లో బడంపెట్ కార్పొరేషన్ విలీనం తాత్కాలికమేనని ఈ విషయంపై ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని ప్రజలు వారి మాటలు నమ్మి పడొద్దని వారు కోరారు పరిపాలన సౌలభ్యం కోసం తాత్కాలికంగా చామార్ జోన్ కి అనుసంధానంగా చేశారని త్వరలోని బడంపేట్ ని కొత్త జోన్ గా ఏర్పాటు చేసే అవకాశం ఉందని మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తెలిపారని ప్రజా పాలనలో ప్రజలకు సౌకర్యం కలిగించే విధంగానే ప్రభుత్వ పాలన ఉంటుందని వారు తెలిపారు ప్రజల అభిష్టం మేరకు తప్పకుండా బడంపేట్ కార్పొరేషన్ ను చామినార్ జోన్ నుంచి మార్చుతామని త్వరలో ఏర్పాటు కానున్న కొత్త జోన్ లోకి వస్తుందన్నారు టిఆర్ఎస్ బీజేపీ నాయకులకు జోన్లు సర్కిల్లు విలీన ప్రక్రియపై అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అందువల్ల ప్రజలు ఆందోళన చెందవద్దని ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం మానుకోవాలని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బణంపేట అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి మాజీ కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి పెద్దబావి సుదర్శన్ రెడ్డి నాయకులు శ్రీనివాస్ రెడ్డి మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వల్లభ సుభాన్ యాదవ్ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి మహేశ్వరం యూత్ కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ అంకంగారి వెంకటేష్ గౌడ్ బాలాపూర్ యూత్ కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్ పార్వతి రవికాంత్ రెడ్డి గట్టు బాలకృష్ణ రామిడి దిలీప్ రెడ్డి సామ వరుణ్ రెడ్డి ఐలమ్మ తదితరులు పాల్గొన్నారు మరికొన్ని చైనా జోన్ లో ఏంటంటే అప్పటి వరకు కొన్ని పనులు జరగాలనే ఉద్దేశంతో చార్ విలువ చేయడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు మన తుర్గే జోన్ ఆదివారం కూడా ఇల్లు వచ్చింది వచ్చిన తర్వాత కూడా మరి ఇది ఆ జోన్ లో మనకి మీది విలువైన కలుపుతామని కూడా మళ్ళీ మనం వినడం జరుగుతుంది ప్రతి దానికి కూడా మనం తొందరపడి ఏ పార్టీ అయినా కానీ మీరు సాహసం పాటించాలి ఎందుకంటే ఖచ్చితంగా ఇది మనది బడంపేట కార్పొరేషన్ మరి పెద్ద బిల్డింగ్ ఇక్కడ ఉన్నది మరి ఎనిమిది పది మున్సిపాలిటీలు కార్పొరేషన్ కలిపి ఈ జోన్ చేయబోతున్నది ఇక్కడ బడంపేట కార్పొరేషన్ లో ఖచ్చితంగా జోన్ ఏర్పడుతున్నది మీదనే మనందరం కూడా సంతోషపడవలసిన విషయం ఉంది ఎందుకంటే తాత్కాలిక పనులు జరగాలనే ఉద్దేశంతో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు జేహెచ్ఎంసి కమిషన్ కూడా మరి మేయర్ గారు కలిసి కలగడం జరిగింది వాళ్ళు ఆయన కమిషనర్ కూడా అన్ని లోపల చెందిద్దాం అని కూడా చెప్పడం జరిగింది మరి కేఎల్ఆర్ గారు మన మంత్రి గారు కూడా ఖచ్చితంగా మీది మహేష్ కిందికి వచ్చే మున్సిపాలిటీలు కార్పొరేషన్ అన్ని కూడా బనంపెట్ జోను ఏర్పడుతుందని కూడా గట్టిగా ఆందోళన జరిగింది కాబట్టి అవతల పార్టీలు ఏమి ఆందోళన చేయవద్దు మీరు ఎందుకంటే మనందరికీ కూడా అప్పుడే సిద్ధాంతం అందరం కూడా జోన్ లేదంటే మన కొత్త జోన్ చేసి బంపేట ఏర్పాడాలని కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం మంత్రి మన ఇన్ఛార్జు అందరి నాయకులు కూడా అదే పరిధి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా బడంపేట ఉంటది మన బడంపేట మున్సిపాలిటీ తీసుకుపోయి చార్మార్ డివిజన్ లో విలీనం చేయడాన్ని అందరూ తప్పుతో పట్టిస్తున్నారు అది తాత్కాలిక మాత్రమే కొత్తగా జోన్లు ఏర్పడుతున్నాయి త్వరలోనే మన సీఎం గారు మహానగరంకి ఏర్పాటు పడే జోన్లుగా విస్తరిస్తున్నారు కనుక అప్పుడు కొత్త జోన్ మన బడేపేటలోనే వస్తుంది వంద కొంద శాతం మాకు నమ్మకం ఉంది మా ఇన్ఛార్జ్ బిచ్చిన లక్ష్మణ రెడ్డి గారు పొద్దున ఈ రోజు ఫోన్ చేసి ఎవ్వరు ప్రజలు ఎవ్వరు అదే పడవద్దు మన జోన్ ఎక్కడికి పోదు తాత్కాలిక మాత్రమే ప్రజలకు సేవలు అందించేటందు మాత్రమే ఈ బరపేట కార్పొరేషన్ తీసుకెళ్లి చార్నా తాత్కాలికంగా వినియోగం చేసింది అది ప్రజలకు స్పష్టంగా వెళ్ళాలి ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు త్వరలోనే మన బరంగింగ్పేట్ కార్పొరేషన్ లో ఏర్పాటు చేస్తాము ఆ చేసినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద అంత నమ్మకం ఉంది మన దగ్గర బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ ప్రజలకు అనుకూలంగా ప్లేస్ ఉంది కనుక ఇక్కడ అందరికీ వసతులు రావడానికి ఎలాంటి ఇబ్బంది ఉన్నది కనుక ఇక్కడ జూన్ ఏర్పడితే ఇక్కడ ప్రజలు అదే విధంగా ఇక్కడ ఉన్న సామాన్యులకు అందరికి కూడా లాభం కలుగుతుంది ఎవ్వరు ఇబ్బంది పడవలసిన ఒరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు గత రెండు రోజుల నుంచి ప్రజలను తప్పుతో పండించే విధంగా మన దగ్గర ఉన్న పిఆర్ఎస్ పార్టీ అదే విధంగా బీజేపీ పార్టీ వాళ్ళు దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు ఎలాంటి రాజకీయం చేయవలసిన అవసరం లేదు ఎందుకంటే మన బడెంపేట్ కార్పొరేషన్ లోని కొత్తగా ఏర్పడ్డది బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ కావాల్సిన వసతులు అన్నీ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఏర్పడుతుంది కనుక మనం కూడా సంతోషం మనది ఇక్కడ బడెంపేట కాకుండా మన జల్పల్లి మీర్పేట ఇక్కడ ఉన్న కొత్త కొత్త మున్సిపాలిటీలు ఇప్పుడు ఏవో కలుస్తున్నాయో అవన్నిటి కూడా మెయిన్ జోనల్ ఆఫీస్ గా ఇక్కడ కంపల్సరీ చేస్తారు చేస్తారని మాతో ఇస్తున్నాం చేసిన తర్వాత మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొట్లాడైనా ఇక్కడ మన బడంగపేటలో చేసే అవకాశం ఈ గ్రేటర్ హైదరాబాద్లో బడంపేట మున్సిపాలిటీ ఇతర ఏడు కార్పొరేషన్ కలపడం అదేవిధంగా బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ని ఈ ఏదైతే చార్మినార్ జోనల్లో కలపడం వల్ల ప్రజల నుంచి నిరసన వస్తుంది ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ చెందినవారు అదేవిధంగా బీజేపీ పార్టీ చెందినవారు దీన్ని రాజకీయం చేస్తున్నారు ఇట్లాంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లొద్దు ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రస్తుతానికి తాత్కాలికంగా మాత్రమే ఈ జోన్ పరిధిలో నెల రోజుల పదిహేను రోజుల వరకు పరిపాలనా సౌలభ్యం కోసం మాత్రమే కలిపామని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి ఈ విషయాన్ని మీ ప్రజలను చూస్తున్న ఆందోళనకు సంబంధించిన విషయాన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహేశ్వరం ఇన్ఛార్జ్ కేలా దృష్టికి తీసుకెళ్ను ఆయన ఏం చెప్పినంటే అట్లాంటి భయపాస్ అవసరం లేదు ఈ జీవో చేంజ్ అవుతుంది ఈ బడంపేట్ జోన్ తీసుకొచ్చి ముఖ్యంగా అవసరం అనుకుంటే ఈ కొత్తగా ఏర్పడిన మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే కలిపి రో మున్సిపల్ కార్పొరేషన్ మిడిపేట్ కానీ తుగ్గుడ కానీ తుర్కేంజాల్ కానీ ఆదిపట్ల ఇది బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ కలిపి ఒక సపరేట్ జోనల్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ కేఎల్ఆర్ గారు స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతాబాబు గారు దృష్టికి అదే అదేవిధంగా అవసరమైతే సీఎం గారు దృష్టికి తీసుకుపోయి ఈ సపరేట్ జోనల్ ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది మన బలంపేట మున్సిపల్ కార్పొరేషన్ హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరనే ఉంటుంది ఏ చార్మార్ జోన్ కానీ ఇతర జోన్లకు ఎక్కడికి వెళ్ళదు ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏదైతే సంశయం అనిపిస్తుందో దానికోసమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల ప్రజా ప్రభుత్వం ప్రజల ఉంది రేవంతన్న నాయకత్వంలో చాలా మంచిగా ముందుకు సాగుతుంది అలాగే మన బరంపేట్ కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ఎల్మినార్ ఉంటది లేదంటే సపరేట్ గా మన మహేశ్వరంలోనే ఓ కొత్త జోన్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది దానికి కేఎల్ఆర్ గారు మాట ఇవ్వడం జరిగింది వాళ్ళే స్వయంగా ఫోన్ చేసి ఖచ్చితంగా మీది ఎక్కడ చార్మినార్ జోన్ కి కలవ కలవదు జరిగితే మాత్రం ఖచ్చితంగా మన మహేశ్వరం ఓ కొత్త జోన్ కి రావడం జరుగుతుంది అంటే రాను రోజుల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు జోన్లు విభజించడం జరుగుతుంది ఆ విభజించిన ఐదు జోన్లలో మన బడంపే కూడా ఖచ్చితంగా ఉంటదని మనకు కేఎల్ఆర్ గారు చెప్పడం జరిగింది ఈ రోజు ఇంతకు ముందుకు మా బడంపే మాజీ మేయర్ గారు కూడా ఇంతకు ముందుకు కమిషనర్ గారికి వెళ్ళడం జరిగింది వారు కూడా మాటిచ్చారు ఏమని చెప్పి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఈ చార్మార్ జోన్ లో కలిసిందో అది తాత్కాలికం వరకే అంటే ఏదో ఇప్పుడు జరగబోయే కొన్ని పనులకు కానీ లేదా ఫైల్స్ కానీ ఇవన్నీ కేవలం కొన్ని రోజులు మాత్రమే ఖచ్చితంగా మనకు ప్రత్యేకంగా ఓ జోన్ కానీ లేకపోతే ఎల్మర్ జోన్ అయినా అవుతుందని తెలియజేస్తున్నాము రోడ్ రూపంలో ఉన్న మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్ని జిహెచ్ఎంసీలు విల జరగడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజ ప్రజలందరూ నచ్చేలా నచ్చేలా నిర్ణయాలు తీసుకుత నిర్ణయాలు తీసుకుంటుంది కానీ టెంపరీగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి ఏదో వ్యక్తిగత లాభాలు కోసమని ఏ నిర్ణయం తీసుకోదు సరే రాజకీయ పార్టీలు ఎవరి అవసరాలు రాజకీయ రైతే వాళ్ళు ప్రచారం చేసుకుంటారు మా మహేశ్వర్ నియోజకం ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది మన మహేశ్వరం నియోజకవర్గం సపరేట్ గా ఏర్పడుతుందని చెప్పి చార్మార్ జోన్లో విలీనం చేయడం అది తాత్కాలికమే శాశ్వతం కాదు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న లో కొత్తగా లేదు కాబట్టి ప్రజలు ఉన్నదారిని మెడిచి చేసినారు తప్ప అది శాశ్వతం కాదు ప్రత్యేకంగా మన జోన్ మహేశ్వరం కాన్స్య సపరేట్ జోన్ ఏర్పడుతుందని చెప్పి ఆల్రెడీ చెప్పినారు ప్రజలందరూ ఎవరు భయభంతో గురిగా వద్దని ఎలాంటి అందరం చెందాల్సిన అవసరం లేదని పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలు నచ్చేలా మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి రేవంత్ అన్న సర్కారు కూడా ఆయన వ్యక్తిగతంగా లాభం కాదు పార్టీ ఏ విధంగా కూడా అసలు ఆలోచన చేయదు ఏమైనా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రజల అవసరాల వృద్ధిని ఏ నిర్ణయం తీసుకున్నా అందరి మెచ్చేలా ఉంటుంది తప్ప ఎవరికి ఏదో స్వలాభం కోసం చేసేదైతే కాదు